కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు కావలి, ఎస్కే ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డ్రగ్స్ వాడిన అమ్మిన చర్యలు తప్పవని డిఎస్పీ వెంకటరమణ తెలిపారు. బుధవారం నారాయణ కాలేజ్ విద్యార్థులకు డ్రగ్స్ వద్దు జీవితమే ముద్దు అనే అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. బ్రిడ్జ్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించి అవగాహన కల్పించారు. మీడియాతో డీఎస్పీ వెంకటరమణ మాట్లాడుతూ పట్టణంలో గంజాయి వంటి మత్తు పదార్థాలను వాడవద్దు అని, వాటిని అమ్మినా వాడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రత్యేక నిఘా టీంను ఏర్పాటు చేశామని చెప్పారు. ఆయన వెంట సీఐలు రాజేష్, శ్రీనివాసులు, ఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.
ఈరోజు ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా కావలిలో నారాయణ కాలేజ్ స్టూడెంట్స్తో పాటు ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావలిలో ఉన్నటువంటి అందరికీ తెలియజేయడం అనగా, దయచేసి ఎవరు కూడా డ్రగ్స్ వాళ్ళకి వెళ్ళొద్దు, డ్రగ్స్ యూజ్ చేయొద్దు. ముఖ్యంగా గాంజా లాంటి పదార్థాలని ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ వాడడం కానీ నేరం. ఆ విధంగా ఎవరైనా కలిగి ఉన్నా వాడుతున్నారని తెలిసినా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. గతంలో కూడా కేసులు పెట్టడం జరిగింది. మా మా ఇప్పుడు ఇప్పటికైనా మానుకోకపోతే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేమందరికీ కూడా మా సిబ్బందికి ఆదేశించాము. అదేవిధంగా సపరేట్గా ఒక టీంని దీనిపై మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా వాడుతున్నా సరే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, రిహాబిలిటేషన్ సెంటర్కి పంపడం కూడా వాళ్ళకి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే పొరపాటున అమ్మినా, తెచ్చినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, వాడినా కూడా వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాం.
యువతకు భరోసానిస్తూ, కావలి ప్రజలకు అండగా నిలుస్తూ, రైతన్న ఆశల పల్లకికి బోయగా నడుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. పల్లపు కుమార్, ముప్పై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కావలి. పల్లపు పద్మ, ముప్పై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్. పల్లపు ప్రసాద్, ముప్పై రెండవ వార్డు యూత్ అధ్యక్షులు.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవ.